ఆంధ్ర తొలి రాష్ట్ర రాజధాని కర్నూలు జిల్లాకు మళ్లీ పూర్వ వైభవం రానుంది. ఎన్నో ఏళ్లుగా కలలు కంటూ ఆశగా ఎదురు చూసిన జిల్లావాసుల కల నెరవేరనుంది. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నామన్న హామీ నెరవేరబోతుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం కర్నూలు జిల్లా నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళి, చెప్పండి, జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై లేటెస్ట్ అప్డేట్స్ ఏమిటి?
రైట్ గగన, ఏదైతే Rayalaseema గేట్వేగా చెప్పుకునే కర్నూలు జిల్లా ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధానిగా ఉండింది. ఒకప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు తొలి రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి, అంటే బాషా ప్రాతిపదికన ఏర్పడినటువంటి ఆంధ్ర తొలి రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు జిల్లాకు మళ్ళీ పూర్వ వైభవం రా రానుందని చెప్పుకోవచ్చు. ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఆరులో రా రాష్ట్ర రాజధానిని త్యాగం చేసినటువంటి కర్నూలు జిల్లాలో ఇప్పటి వరకు అభివృద్ధి శూన్యమని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆ ఈ ప్రాంతంలో కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో పనులు దొరకక ఇప్పటికీ కూడా వలసలు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా కొనసాగుతా ఉంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునే దిశగా అడుగులు వేస్తా ఉంది. దీనికి సంబంధించి కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుంది. అయితే ఈ హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించి కర్నూలు జిల్లాలో అనువైన ప్రదేశానికి సంబంధించి పరిశీ స్థల పరిశీలన కూడా ఇప్పటికే పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఏదైతే కర్నూలులో ఉన్నటువంటి ఏబిసి క్యాంప్ క్వార్టర్స్ లో ప్రభుత్వ అధికారులు నివాసం ఉండే ఈ క్వార్టర్స్ లో ప్రభుత్వ క్వార్టర్స్ లో ఏవైతే ఉంటాయో ఈ క్వార్టర్స్ లలో ఆ కొంతమంది ఆ ఇతర వ్యక్తులు కూడా ఆ ఈ క్వార్టర్స్ లను అన్యాక్రాంతంగా ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళని వాళ్ళని అందరినీ ఖాళీ చేయించి ఈ క్వార్టర్స్ లో హైకోర్టు ఏదైతే ఈ క్వార్టర్స్ లో ఉంటాయో ఆ ప్రాంతంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. దాదాపు కర్నూలులో ఈ క్వార్టర్స్ లకు సంబంధించి నూట అరవై ఎకరాలు, ఒక్కో ఎకరా వంద కోట్ల విలువ చేసే స్థలాలు కూడా ఉన్నట్లుగా గుర్తించారు. దీనికి సంబంధించి ఇప్పుడే ఇప్పటికే ఆ అటు మంత్రివర్గానికి సంబంధించి కొంత నివేదిక కూడా అందజేశారు. ఈ ప్రాంతంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి కర్నూలు నడిబొడ్డున, అంటే జిల్లా కేంద్రంలోనే, కర్నూలు జిల్లా కేంద్రంలోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. దీని ద్వారా కర్నూలు జిల్లాకు మళ్ళీ పూర్వ వైభవం రానుందని చెప్పుకొని చెప్పుకుంటున్నారు గగన. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇప్పటికే ఆ జిల్లా మంత్రి టీజీ భరత్ తో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా జిల్లా అధికారులు కూడా ఆ ఒక నివేదిక పూర్తి స్థాయిలో నివేదికను కూడా రూపొందించారని కూడా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి కొంతమేర ఈ బిల్డింగ్ల పరిశీలన ఏదైతే హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించి బిల్డింగ్స్ ఆ అనువైన ప్రదేశాల్లో కూడా ఆ పరిశీలన చేపడుతున్నారు. ఇప్పటికే కొన్ని ప్రదేశాలను కూడా పరిశీలించి వాటిని ఐడెంటిఫై చేసి ఒక నివేదిక అనేది రూపొందించారు. ముఖ్యంగా కర్నూలులో బిర్లా గేట్ సమీపంలో ఉన్నటువంటి సిల్వర్ జూబ్లీ కాలేజ్ వెనకాల ఉన్నటువంటి క్లస్టర్ యూనివర్సిటీ బిల్డింగ్ కూడా పరిశీలించారు. అదేవిధంగా ఆ ప్రాంతంలోనే అంటే ఆ ప్రాంతంలోనే ఎక్కువగా ఈ ప్రభుత్వ భవనాలకు సంబంధించి ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ స్థలాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దాదాపు నూట అరవై ఎకరాలు మొత్తం కర్నూలు ఈ ఏబిసి క్యాంప్ క్వార్టర్స్ లో ఉన్న ప్రాంతంలో నూట అరవై ఎకరాలను గుర్తించారు. వీటన్నిటిని చదును చేసి ఈ ప్రాంతంలో హైకోర్టు ఏర్పాటు చేసి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తే ఆ బాగుంటుందని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. దీని ప్రకారమే కర్నూలు జిల్లా అధికారులు కూడా ఆ మంత్రి టీజీ భరత్ సమావేశమై పలు కీలక అంశాలను అంశాలపై చర్చించారు. అయితే మొత్తం మీద ఏదైతే ఎన్నో ఏళ్లుగా ఆ కర్నూలు జిల్లా వాసులు కలలు కంటున్నటువంటి ఆ ఈ హైకోర్టు బెంచ్ అనేది ఆ ఏర్పాటు కాబోతుందని చెప్పి కూడా అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఒక కొన్ని కొన్ని
ఎస్ మురళి, అసలు అయితే ఇప్పటికీ కర్నూలులో కేవలం జిల్లా కోర్టు మాత్రమే ఉంది. అయితే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం అనేది కర్నూలులో నిజంగా ఒక గొప్ప ఆచరణగా మనం చూడొచ్చు. ఎందుకంటే కక్షిదారులు ఒకవేళ వాళ్ళకి న్యాయం జరగాలంటే ఇటు ఏపీ హైకోర్టుకి రావాల్సి వస్తుంది. ఇప్పుడైతే హైకోర్టు బెంచ్ అక్కడ ఏర్పాటు చేయడం వల్ల కక్షిదారులకు సత్వరమే న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇక దీనిపైన అక్కడ ప్రజలు ఏమని హర్షం వ్యక్తం చేస్తున్నారు?
ఏదైతే కక్షిదారులు తమ సమస్యలను ఏదైనా కోర్టు ద్వారా పరిష్కరించుకునేందుకు కర్నూలు నుంచి విజయవాడకు దాదాపు ఎనిమిది గంటల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అంటే ఒకరోజు ముందుగానే ప్రయాణం ఒకరోజు ముందుగానే బయలుదేరి వెళ్ళి అక్కడ కోర్టుకు హాజరవ్వాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే కర్నూలు జిల్లా వాసులకు హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చుకునే దిశగా పూర్తి స్థాయిలో ఒక నివేదికను రూపొందించి కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో మంత్రి మంత్రివర్గ మండలి కూడా ఆమోదం తెలిపింది. ఏదైతే ఆ హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేసేందుకు కూడా ఆ సుముఖత వ్యక్తం చేశారు. అయితే దీనికి సంబంధించి కర్నూలు జిల్లా వాసులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఆ కర్నూలు నుంచి ఆ విజయవాడకు వెళ్లేందుకు దాదాపు ఎనిమిది గంటల సమయం, అందులోనూ ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన ప్రయాణం, ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రయాణం అని చెప్పి కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఈ ఈ హైకోర్టు బెంచ్ ఏర్పాటు కానున్న నేపథ్యంలో కక్షిదారులకు ఇక్కడే హైకోర్టు బెంచ్ ద్వారా ఆ కొంత ఉపశమనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఆ వాళ్ళ కేసులకు సంబంధించి ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. అందులోనూ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఇటు ఆ లాయర్ల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. ఆ చాలా మంది యువత ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళంతా కూడా ఆ ఇటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికేందుకు కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కర్నూలు జిల్లా ఓర్వకల్లు ఓర్వకల్లో ఇండస్ట్రియల్ హబ్ ద్వారా ఎన్నో పరిశ్రమలు ఆ తరలి వచ్చాయి. ముఖ్యంగా జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి ఆ ఏషియన్ లోనే అతి పెద్ద సోలార్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ కూడా సోలార్ ప్లాంట్ కూడా కర్నూలు జిల్లా ఓర్వకల్లో ఏర్పాటైంది. ఇప్పటికే ఆ పరిశ్రమల్లో ఏర్పాటై కొన్ని వందల మందికి వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే లభించాయి. మరో మరో ఆ మరో కొన్ని పరిశ్రమలు కూడా ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ కు రాబోతున్నాయి. అటు రిలయన్స్ కి సంబంధించినటువంటి బేవరేజెస్ కంపెనీ కావచ్చు, ఆ సిగాచి పరిశ్రమకు సంబంధించినటువంటి కొన్ని పరిశ్రమలు కూడా ఈ ప్రాంతంలో నెలకొల్పబోతున్నారు. దీనికి సంబంధించి అక్కడ అక్కడ కూడా పూర్తిగా అన్ని సౌకర్యాలు ఏదైతే మౌలిక సదుపాయాలకు సంబంధించి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయనున్నారు. ఆ అటు ఆ ఉద్యోగ ఉపాధి అవకాశాల పరంగా మరోవైపు ఏదైతే కర్నూలు ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి కర్నూలుకు ఆ మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో కర్నూలు జిల్లా అనేది ఒక ఐకానిక్ గా నిలవనుందని చెప్పుకోవచ్చు. ఆ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక
మురళి, అదేవిధంగా మనం చూసినట్లయితే కర్నూలులో ఇప్పటి వరకు జిల్లా కోర్టులోనే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇప్పుడైతే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం కూటమి ప్రభుత్వం రాగానే ఏదైతే వాళ్ళు చెప్పారో అది ఆ వాగ్దానం నిలబెట్టుకున్నారు. కర్నూలులో ఇప్పుడు కా రాబోయే ఈ అడ్వకేట్ హైకోర్టు బెంచ్ ఏదైతే ఉందో అక్కడ అసలు అడ్వకేట్స్ ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు? అంటే వాళ్ళు ఎప్పటి నుంచో కూడా కోరుతున్నారు హైకోర్టు అనేది ఇక్కడికి రాకపోవడం, కనీసం హైకోర్టు బెంచ్ అనేదైనా ఇక్కడ ఏర్పాటు చేస్తే లాయర్లకు కూడా అవకాశాలు పెరిగే అవకాశం ఉంది, అలానే కక్షిదారులకు కూడా సత్వరమైన న్యాయం జరిగే అవకాశం కూడా ఉంది. అయితే దీనిపైన అసలు అక్కడ కర్నూలు బార్ అసోసియేషన్ లాయర్స్ ఏమంటున్నారు?
కర్నూలు బార్ అసోసియేషన్ లాయర్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఎన్నో ఏళ్ల కల, ముఖ్యంగా Rayalaseema వాసులు ఎన్నో ఏళ్లుగా కలలు కంటును ఎన్నో ఉద్యమాలు ఎన్నో పోరాటాలు చేసిన నేపథ్యంలో మొత్తం మీద వాళ్ళ కల సాకారం కాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం ఏదైతే ఆ చెన్నైలోని కాశినేని వెంకట నారాయణరావు ఇంటిలో ఈ శ్రీబాగ్ ఒప్పందం అనేది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చేసుకున్నారు. ఆ ఆ తర్వాత ఏదైతే ఆ ఈ కర్నూలు జిల్లాలో ఏర్పాటు కావాల్సినటువంటి హైకోర్టు హైకోర్టు ఏదైతే ఏర్పాటు కావాలని చెప్పి ఆ అప్పటి నుంచి కూడా పోరాటాలు సాగిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ Rayalaseema వాసులు అయితే ఆ కర్నూలు జిల్లా పూర్తిగా వెనుకబడిన ప్రాంతంగా, అంటే ముఖ్యంగా కర్నూలు జిల్లా అనేది ఆ పూర్తిగా ఆ వెనుకబడిన ప్రాంతంతో పాటు కరువు ప్రాంతంగా కూడా ఆ భావించ భావిస్తారు. అంటే కరువు అంటే ఇక్కడ పంట పొలాలు కూడా పండనటువంటి పరిస్థితి, పక్కన తుంగభద్ర హంద్రి నదులు ప్రవహిస్తున్నా ఇక్కడ పంట పొలాలు కూడా పండనటువంటి పరిస్థితుల నేపథ్యంలో కర్నూలు పూర్తిగా డెవలప్మెంట్ కు దూరంగా ఉండింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ నిర్ణయం తీసుకుందో, ఆ Rayalaseema వాసుల కళ సాకారం చేయబోతుందో, హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి కర్నూలులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ ఒక ఒక ప్రత్యేక గుర్తింపును ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే బార్ అసోసియేషన్ లాయర్లు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్ళుగా ముఖ్యంగా లాయర్ల లాయర్ల ఒక ఆ గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఆ న్యాయవాదులు కూడా ఎన్నో ఏళ్ళుగా పోరాటాలు చేస్తా ఉన్నారు. వాళ్ళ విధులు బహిష్కరించి మరి పోరాటాలు చేసి ఈ హైకోర్టును సాధించుకునేందుకు ఎంతో కృషి చేశారు. ఈ నేపథ్యంలో లాయర్ల కృషి కూడా ఫలించిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా ఆ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా అందరూ కూడా హైకోర్టునే కర్నూలులో ఏర్పాటు చేయాలి, కర్నూలులో న్యాయ రాజధానిగా చేయాలని చెప్పి కూడా ఈ ప్రాంతం వాసులంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తారు. అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో, అంటే హైకోర్టు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలించేందుకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అయితే ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ హైకోర్టు తరలించేందుకు వీలు కాని నేపథ్యంలో కూటమి ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు కూడా అడుగులు వేస్తోంది. ఈ ఈ ఈ నేపథ్యంలోనే మంత్రివర్గంతో భేటీ, మంత్రివర్గం కూడా ఆమోదం తెలిపింది. దీంతో కర్నూలు జిల్లా వాసులు ఏదైతే కలలు కన్నారో హైకోర్టు రావాలని చెప్పి, అందులో ఆ కొంత మేర అన్నా కొంత మేలు కలుగుతుందని చెప్పి కూడా అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే హైకోర్టు హైకోర్టు బెంచ్ సమానంగా ఉండే అవకాశం ఉందని కూడా అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గగన,
ఎస్, ఇక గత ప్రభుత్వంలో అయితే ఖచ్చితంగా హైకోర్టు అనేది ఏదైతే జగన్ హయాంలో హైకోర్టు మొత్తంగా కలిపి కర్నూలుకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పారు. అయితే అమరావతిలో అప్పటికే హైకోర్టు నెలకొల్పడంతో కక్షిదారులు అక్కడికి రావడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ కర్నూలుకు మార్చడం కుదరక కర్నూలులో సపరేట్గా బెంచ్ అనేది ఏర్పాటు చేశారు. అయితే దీనిపైన కూటమి ప్రభుత్వం కృషి కూడా మనం చూడవచ్చా? అంటే అటు ప్రజలకు ఇబ్బంది కాకుండా కర్నూలు ప్రజలకి, అలాగే ఇటు అమరావతి వాసులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆల్ ఓవర్ ఏపీలో ఇప్పుడు ఏపీ హైకోర్టుగా అమరావతిలో నెలకొల్పడం జరిగింది.
ఖచ్చితంగా
ఇప్పుడు కర్నూలు వాసులు అక్కడ అసలు ఏమని వాబోతున్నారు? అంటే కోర్టు మొత్తంగా రాకుండా బెంచ్ ఏర్పాటు చేయడంపై వాళ్ళు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒక కృషి అని చెప్పుకోవచ్చు. ఏదైతే హైకోర్టు అమరావతిలో ఏర్పాటు చేసిన తర్వాత హైకోర్టు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలించడానికి వీలు కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ హైకోర్టు తరలించాలంటే ఎంతో ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు, అదేవిధంగా ఆ న్యాయమూర్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ వాళ్ళందరికీ సంబంధించి ఇక్కడ ఆ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. దీనికి సంబంధించి కేంద్రం కూడా ఆమోదం తెలపాలి. ఇదంతా కూడా చాలా లాంగ్ ప్రాసెస్, లెంత్ ప్రాసెస్ ఉంటుంది. హైకోర్టు తరలించాలంటే కూడా ఆ కొన్ని ఏళ్ళ ఏళ్ళ ఏళ్ల తరబడి సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏదైతే కర్నూలు జిల్లా వాసులు ఎన్నో ఏళ్లుగా కలలు కంటున్నారు, ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లా వాసుల ఆశలు నిరాశలు చేయకుండా ఉండేందుకు ఆ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో కర్నూలు జిల్లాలో హైకోర్టు ఏర్పాటు చేసి న్యాయ రాజధానిగా చేస్తామని ప్రకటించి ఆ కర్నూలు జిల్లా వాసులకు కొంత మోసం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే కర్నూలు జిల్లాలో హైకోర్టు ఏర్పాటు చేసి న్యాయ రాజధానిగా ప్రకటిస్తాము, కర్నూలు జిల్లాను క్యాపిటల్ సిటీగా చేస్తామని చెప్పి కూడా, న్యాయ రాజధానిగా చేస్తామని చెప్పి కూడా గత ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి కర్నూలు జిల్లా Rayalaseema మొత్తం మీద కర్నూలు జిల్లా కాకుండా Rayalaseema వాసులనే మోసగించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అన్నా తమకు తమ ఆశలు ఏవైతే హైకోర్టు లేదా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పి గతంలో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటుందా అన్న ఆశలతో ఉన్నటువంటి కర్నూలు జిల్లా వాసులు Rayalaseema వాసులు అని చెప్పుకోవచ్చు. Rayalaseema ఏదైతే కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు వీళ్ళందరికీ కూడా సెంటర్ ఆఫ్ పాయింట్ గా కర్నూలు జిల్లా ఉండబోతుంది. ఆ వీళ్ళంతా కూడా కోరుకున్నారు ఇక్కడ హైకోర్టు హైకోర్టు లేదా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పి. ఈ నే ఈ నేపథ్యంలోనే అటు కూటమి ప్రభుత్వం కూడా వీళ్ళందరూ ఏదైతే సంకల్పించారో, అంటే కూటమి ప్రభుత్వం ఏదైతే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని మొదట రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు కర్నూలును స్మార్ట్ సిటీగా చేస్తాము, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా అప్పట్లోనే తెలిపారు. ఈ నేపథ్యంలోనే తర్వాత ఎన్నికల ఎన్నికలు జరిగిన తర్వాత కొన్ని పరిణామాల నేపథ్యంలో కూటమి అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు న్యాయ రాజధాని చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పి కూడా పూర్తిగా విస్మరించింది కర్నూలు జిల్లా అభివృద్ధిని. ఆ తర్వాత వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఇచ్చిన హామీ మేరకు, ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా కర్నూలును అభివృద్ధి చేస్తాం, కర్నూలును అగ్రగామిగా నిలు నిలుపుతాం. ఎందుకంటే గతంలో కూడా రాష్ట్ర రాజధాని బాషా ప్రాతిపదిక ప్రాతిపదికన ఏర్పడినటువంటి ఆంధ్ర తొలి రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఆ గేట్ వే ఆఫ్ Rayalaseema అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది, అభివృద్ధికి పూర్తిగా అట్టడుగున ఉందని చెప్పి కూడా గుర్తించినటువంటి ఆ కూటమి ప్రభుత్వం.
Yes, thank you for the update Murali. Thank you thank you for the update.